హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేనైతే ఇండియా వచ్చిన తర్వాత మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాకినాడలో. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే నాన్ వెజ్తో స్పెషల్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ కాకినాడలో పీతలు చాలా ఫేమస్ అండి. సో నాకైతే చాలా ఇష్టం స్పెషల్గా, అందుకే నేను వచ్చినప్పుడల్లా మా అమ్మగారు చేస్తూ ఉంటారు. అండ్ సందువా కూడా ఉంది అండ్ ప్రాన్స్ కూడా ఉంది. మేమైతే కాకినాడలో బీచ్కి కూడా వెళ్ళాము, అది కూడా ఈ వ్లాగ్లో పెట్టాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వ్లాగ్ మొత్తం చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఈ రెండు రెసిపీస్ చూపిస్తాను మీకు చూడండి. పీతల పులుసు అండ్ సందువా ఇగురు. సందువా అనేది ఫిష్ అండి, దాన్ని ఇగురు చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్లో స్పెషల్గా మా అమ్మగారు అయితే పీనట్ ఆయిలే వాడతారండి, సన్ఫ్లవర్ ఆయిల్ అదేం వాడరు. అది పీనట్ ఆయిల్ వల్ల టేస్ట్ వస్తుంది అంటారనమాట, అందుకు పీనట్ ఆయిల్ వాడతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా అమ్మగారు రెండు పొయ్యిల మీద దాకలు గిన్నెలు పెట్టి ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి పెట్టారు. అండ్ ఒకేసారి రెండు కూరలు చేసేస్తున్నారు ఆల్మోస్ట్గా అటు ఇటుగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఉల్లిపాయని ముద్ద కింద చేసుకోవాలండి. ముద్ద కింద చేసుకుని దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి, వేసి వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత పెద్దవాళ్ళు తెలిసిందే కదండి, సైమల్టేనియస్గా చాలా కూరలే చేసేవారు ఇంతకుముందు. సో ఫస్ట్ అయితే నేనైతే సందువాతో ఇగురు చూపిస్తాను. ఇగురులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసిన తర్వాత చెప్పాను కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఈ సందువ ముక్కలు అయితే వేయాలి. వేసిన తర్వాత ఇందులోనే మనం పసుపు, ఉప్పు, కారం అది వేసుకుని పెట్టుకోవాలన్నమాట. కారం అయితే మా అమ్మగారు వజ్జాయింపుగా చేత్తో అలా వేసేస్తారండి. మనమైతే స్పూనుల లెక్కన చెప్తాను, కానీ ఇక్కడైతే అలా కాదు. ఆవిడకి ఏంటంటే లెక్క ఉంటుంది, ఆ లెక్కతో వేసేస్తారు. అలాగే పీతలకు కూడా పక్కనే పసుపు, ఉప్పు, కారం వేసి పెట్టేస్తారు. అలా అయితే అలా పెట్టడం వల్ల మసాలా అనేది దానికి పడుతుంది అని చెప్పి మా అమ్మగారు అలా చేస్తారనమాట. ఉప్పు కారం అది పడుతుంది పీతలకి అని చెప్పి. తర్వాత ఇక్కడైతే సాల్ట్ అయితే రాక్ సాల్ట్ వాడతారండి మా అమ్మగారు. సో అదైతేనే వేశారు, అది కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. మెయిన్ నాన్ వెజ్లో ఉప్పు, పసుపు, కారం కారం ఇంకా ఉప్పు, చింతపండు పులుసు అయితే చింతపండు కూడా పడుతుంది. అండ్ అందులో వేసిన తర్వాత వాటర్ అయితే వేసుకుని ఇలాగా మరిగించుకోవాలి. ఇందులో అయితే మసాలా కూడా వేయాలండి. ఆ మసాలా అయితే మా అమ్మగారు అయితే ఇంట్లోనే చేస్తారనమాట. మీకు చెప్పాను కదా ఆల్రెడీ, కారం అయితే ఎక్కువ పడుతుంది నాన్ వెజ్లోకి. ఆ కారం లేకపోతే టేస్ట్ ఉండదు అండ్ నీసు వాసన కింద కూడా వస్తుంది. సో అందుకు కారం కూడా ఉప్పు కారాలే తగినట్టుగా వేసుకోవాలి. మనకి నెదర్లాండ్స్లో అయితే అసలు కరివేపాకు చాలా కాస్ట్లీ, ఇక్కడ ఇంత కరివేపాకు ఇస్తాడు, ఇది చూసి నేను షాక్ అవుతాను ఒక్కొక్కసారి. అండ్ ఇందులో మసాలా వచ్చి గరం మసాలా అండి, ఇది ఇంట్లో అప్పటికప్పుడు చేస్తారు ఫ్రెష్గా, అలా చేస్తేనే టేస్ట్ ఉంటుంది అంటారు. ఇందులో ఏమేమి వేస్తారంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, గసగసాలు, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ వేస్తారు. ఇదంతా మసాలా అనమాట. తర్వాత కొత్తిమీర అది కూడా వేస్తారు. సో ఇది అండి సందువా ఇగురు. సందువా ఇగురు అయితేనే బాగుంటుంది, పులుసుకి అస్సలు బాగోదు. సో మీరు కూడా ట్రై చేసి నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు పీతల పులుసులోకి వెళ్ళిపోదాము. మీలో ఎంతమందికి పీతల పులుసు ఇష్టమో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ కాకినాడలో అయితే చాలా ఫేమస్, కాకినాడలో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు పీతల గురించి. ఇప్పుడైతే మా అమ్మగారు సందువా చేసేసారు. అండ్ నెక్స్ట్ పీతల పులుసులోకి అయితే వెళ్దాము. ఇందాక చెప్పినట్టుగానే ప్యాన్ పెట్టుకుని అందులో ఉల్లిపాయలు అవి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కూరల్లోకి. వేసిన తర్వాత ఆల్రెడీ ఉప్పు పసుపు కారం వేసిన పీతలు ఇందులో వేసేసుకోవాలి. అండ్ ఇందులో ఏంటంటే పులుసులోకి మా అమ్మగారు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అది ఆ మసాలానే వాడతారు, అదే బాగుంటుంది టేస్టీగా. ఇదే మసాలా మనం పీతలు పులుసులోకి అండ్ ఇంకా చేపల పులుసులోకి కూడా యూస్ చేస్తాం. రెండింటికి ఒకటే మసాలా అనమాట. ధనియాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయ మిక్సీ పట్టి ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలి అండి. ఏంటంటే మనము ఈ నాన్ స్టిక్ దానికన్నా ఇలాంటి దాంట్లో దాకలు అంటారు కదా, ఇలాంటి వాటిలో అయితేనే బాగా వస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే చింతపండు పులుసు కూడా మనము చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ చింతపండు పులుసు కూడా ఇందులోనే వేసేసి ఆ కారం దాంట్లో వేసేసి అందులోనే వేసేసారు ఆ దాకలో అలాగా. సో ఇది అండి. అండ్ ఇందులోకి నేను చెప్పాను కదా మసాలా అయితే అదే అని చెప్పి, ఇంకా స్పెషల్గా ఏమీ వేయక్కర్లేదు. అండ్ చింతపండు పులుసుకి తగ్గట్టుగా మీరు ఉప్పు కారం అది ఎక్కువ వేసుకోవాలి పులుసులోకి. మా అమ్మగారు అయితే ఇందులోకి వంకాయ ముక్కలు వేస్తారండి. ఇప్పుడు చేపల పులుసులో కొంతమంది బెండకాయ ముక్కలు వేసుకుంటారు, మీకు తెలుసో లేదో, చాలామంది అలా వేసుకుంటారు. బెండకాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి. అలానే పీతల పులుసులోకి మాత్రం ఇలా వంకాయల్ని ఒక వంకాయని ఇలా నాలుగు కింద కోసుకుని దాన్ని తీసి అలాగా ఆ మరుగుతున్న పీతల పులుసులోనో లేదంటే కొంచెం ఇంకా మరగక ముందు చింతపండు వేసిన తర్వాత వేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే స్పెషల్గా మా అమ్మగారు చేసిన వంటలు అంటే చాలా ఇష్టం. అందులోనే కొన్ని కొన్ని వంటలు ఉంటాయి కదా, అందులో పీతల పులుసు, చేపల పులుసు ఇలాంటివి నాన్ వెజ్ బాగా చేస్తారు మా మమ్మీ. సో అందుకు. అండ్ ఇది అండి పీతల పులుసు. తర్వాత దీన్ని ఇలా పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుని ఉడికించుకోవాలి. ఇక్కడితో పీతల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఆ రోజైతే ఫుల్గా కుమ్మేసాము నాన్ వెజ్ వంటలు కాబట్టి. అండ్ తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి ఇంకా ఫ్రెష్ అయ్యి బీచ్కి వెళ్దాం అనుకున్నామండి. కాకినాడలో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి ఇదిగోండి బీచ్కి అయితే బయలుదేరాము. కాకినాడ కూడా చాలా మారిపోయింది. నేను చెప్పాను కదా మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అని చెప్పి మేమిద్దరం కలిసి వచ్చాము. మీరు అబ్జర్వ్ చేసుంటే నేను మా సిస్టర్ ఒకేలా ఉంటాము, ఇద్దరం ట్విన్స్ అనమాట. సో మీకు ఎవరికైనా అబ్జర్వ్ చేస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే బీచ్కి అయితే వచ్చేసాము. ఫుల్ సన్నీగా ఉంది. బట్ మేము అప్పటికి ఫోర్ థర్టీ అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందిలేండి. ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళిన తర్వాత కూడా ఇంకా ఎండగా ఉంది. ఆ టైంలోకే ఫుల్గా ఉన్నారు జనాలు బీచ్లో. పిల్లలైతే ఒక రేంజ్లో ఆడారనమాట. అసలు ఎప్పుడూ జనవరిలో ఇక్కడ బీచ్ ఫెస్టివల్ అది జరుగుతుంది. కాకినాడలో ఉండే వాళ్ళకి అది తెలుస్తుంది. పండగ టైంలో బీచ్ ఫెస్టివల్ అవి బాగా జరుగుతాయి. సో ఇది అండి. ఇదిగోండి నేను మా బాబు మధ్యలో ఉన్నాడు, అటుపక్కన మా వారు, ఇటు పక్కన బ్లూ డ్రెస్లో ఉంది మా సిస్టర్ అండ్ వాళ్ళ బాబు బిట్టు, వాళ్ళ హస్బెండే వీడియో తీస్తున్నారు అనమాట. సో ఇది ఇది బీచ్ అనమాట. కాకినాడ బీచ్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఫుల్గా ఎంజాయ్ చేసేస్తాము. పిల్లల కోసమే వచ్చాంలేండి. పిల్లలు బీచ్కి వెళ్ళాలి అంటుంటే, బీచ్ బీచ్ అంటుంటే, అంటే సమ్మర్లో బీచ్కి వెళ్తే భలే ఉంటుంది కదా వాటర్లో ఆడుకుంటూ ఉంటే అని చెప్పేసి అందరం కలిసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా మా వాళ్ళైతే రెచ్చిపోయారు, ఇంకా మామూలుగా కాదు. ఇదిగోండి మా సిస్టర్ వాళ్ళ బాబు, మా బాబు అసలు ఫుల్ ఆటలు ఆటలు బీచ్లో కూడా అందరూ. చాలా కాలమైంది నేను బీచ్కి వెళ్ళి, ఎప్పుడో వెళ్ళాము. టూ లాస్ట్ ఇయర్ ఇండియా వచ్చాను కానీ అప్పుడే రాలేదు బీచ్కి. ఇప్పుడైతే ఇలా వచ్చామన్నమాట. ఇదిగోండి మా సిస్టర్ నేను ఒకేలా ఉన్నామా లేదా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వీళ్ళు ఫుల్ ఆడుకుంటున్నారు. అండ్ మా వారైతే పిక్స్ తీయడానికి చాలా కష్టపడుతున్నాడు, మా వాడేమో వాటర్ వేసేస్తున్నాడు అనమాట. చాలాసేపు ఆడుకున్నారు. అండ్ నేను కూడా వాటర్లోకి అది దిగాను. బట్ ఏంటంటే స్నానం అది చేయలేదులేండి, జస్ట్ వాటర్లోకి వెళ్ళి అలా అలా ఆడుకున్నాం. అండ్ షిప్స్ అవి కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి దగ్గరలో ఒక ఐలాండ్ కూడా ఉంటుందండి. ఎప్పుడు వెళ్ళలేదు, ఇన్ని ఇయర్స్ నుంచి కాకినాడలో ఉన్నాం కానీ ఎప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట. దానికి పర్మిషన్ ఏదో తీసుకోవాలి వెళ్ళాలి అంటే, అంత ఈజీ కాదనమాట. మా వారైతే చూడండి ఓ బీచ్లో ఫొటోస్ తెగ తీసేశారు పిల్లలకి. అండ్ ఇదిగో నేను బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఫ్రాక్ లాంటిది వేసుకున్నానండి. సో ఏంటంటే కాళ్ళు అవి తడిచినా పర్వాలేదు అన్నట్టు బాగుంటుంది కదా కొంచెం తడవడానికి అని చెప్పి ఇది వేసుకున్నాను. మా వాడు నా మీద నీళ్ళు వేస్తున్నాడు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక తాత కనిపించి తీసుకోండి తీసుకోండి అని చెప్పేసి అంటే ఇంకా ఉడకపెట్టిన పీనట్స్ అవి తీసుకున్నాము. బాగున్నాయి, బట్ ఏంటంటే కారం ఎక్కువ వేసేసాడు ఆయన, అంత టేస్ట్ లేదన్న.
ఇంతండి మా బీచ్ బ్లాగ్. ఇంకా చీకటి పడిపోతుందని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. పిల్లలు ఇద్దరు ఫుల్గా ఆడేశారు, టైర్డ్ అయిపోయారు. మా వాడైతే వికెట్ డౌన్ చూడండి ఎంత టైర్డ్ అయిపోయాడు, నడవలేకపోతున్నాడు. ఇంకా వెళ్ళేటప్పుడు స్నాక్స్ తీసుకుందామని చెప్పేసి బజ్జీలు ఉంటే బజ్జీ బజ్జీ మిక్చర్ అవి చెప్పి అవి తీసుకున్నాము. చాలా రోజులైంది తిని, నెదర్లాండ్ నుంచి వచ్చిన తర్వాత తినడం ఇదే అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ తర్వాత ఇంక పిల్లలైతే ఇంక టాయ్స్ చూసి ఇంక వదిలిపెట్టలేదు. మా బిట్టుగాడు అయితే ఇంక మరిన్ని టాయ్ కావాలి టాయ్ కావాలి అని తినేశాడు. ఇంకా మా వాడు కూడా పట్టుకున్నాడు ఇంక టాయ్ కోసం. ఇంక సరే చూద్దాము అని చెప్పేసి వెళ్ళాము. చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఆ లైట్స్, అది నాకే బాగా అనిపించింది. కానీ ఏంటంటే క్వాలిటీ బాగాలేదు. మా వాడైతే రెండు రోజులకి ఎరగొట్టేశాడు దాన్ని. ఇప్పుడు అబ్బాయి ఇలా స్వాడ్ అంటున్నారు కదా, అది తీసుకున్నారు.
ఇద్దరు ఫుల్గా ఆడేశారు. తర్వాత టూ డేస్ ఇంకా అంతే, ఇంకా దాన్ని పక్కన పడేశారు. బబుల్స్ అన్ని వాటర్లో నానబెడితే పెద్దగా అవుతాయి కదా, ఆ బబుల్స్ అనమాట. సో ఇది అండి బీచ్ బ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇంకా బ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో స్టే ట్యూన్ అనమాట. See in the next video. Bye bye.